వీడియోలో మనం ఎడారిలో ఉన్న రిసార్ట్స్ గురించి తెలుసుకుందాం. ఈ ఎడారి రిసార్ట్స్ సౌదీ అరేబియాలో ఉంది. రాళ్లను చెక్కుతూ అందమైన రూపానికి ప్రాణం పోసే శిల్పకారులు సౌదీ అరేబియాలో అంతకు మించిన అద్భుతాన్ని చూపించారు. పెద్ద పెద్ద రాతి బండల్ని తొలిచి విలాసవంతమైన రిసార్ట్స్ని తీర్చిదిద్దారు. రాళ్లను చెక్కుతూ అందమైన రూపానికి ప్రాణం పోసే శిల్పకారులు సౌదీ అరేబియాలో అంతకు మించిన అద్భుతాన్ని చూపించి పెద్ద పెద్ద రాతి బండల్ని తొలిచి విలాసవంతమైన రిసార్ట్స్ని తీర్చిదిద్దారు. డెజర్ట్ రాక్ పేరుతో ఈ ఏడాదే ప్రారంభమైన ఈ లగ్జరీ హోటల్ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎత్తైన బండరాళ్ల మధ్యలోనే అదిరిపోయే నిర్మాణాలతో మొత్తం అరవై నాలుగు క్లిఫ్ హ్యాంగింగ్ విల్లాల్ని కట్టారు. ప్రతి విల్లాలో bedroom, living room, balcony, swimming పూల్తో పాటు సకల సౌకర్యాలు ఉంటాయి. అంతేనా, ఇక్కడ kids zone, gym, spa centre, ఇంకా జిప్ లైన్, హైకింగ్ అలాంటి రకరకాల థ్రిల్లింగ్ గేమ్స్ను కూడా అందుబాటులో ఉన్నాయి. ఈ రాక్ రిసార్ట్స్లో బస చేయటానికి ప్రపంచం నలుమూలల నుంచి వచ్చేస్తున్న పర్యాటకులు విలాసవంతమైన గదుల్లో ప్రకృతి పరిసరాల మధ్య ఎంచక్కా చిల్ అవుతున్నారు.
तो तुम्हारी जमीन होगी।
Thank you.
तभी से तुम इतनी महंगी गाड़ी से आए हो। तो फिर क्या?